Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ చింతపండు చట్నీ. మన అమ్మమ్మలు మన నానమ్మలు ఏ విధంగా చేస్తారో ఆ విధంగా నేను చేసి చూపిస్తానండి చింతపండు చట్నీ. ఒక బౌల్ తీసుకొని చింతపండు అనేది నానబెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాతకి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అదే ప్యాన్లో ఎండు మిరపకాయలు వేయించుకోవాలండి. గల్గల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఎండు మిరపకాయలు అనేది. అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చింతపండు వేసుకోవాలి. చింతపండు అనేది కొంచెం ఉడికించుకోవాలండి. ఉడికించుకొని అందులోనే కొంచెం పుదీనా వేసుకోవాలి. కొంచెం ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి చింతపండు అనేది. పుదీనా వేసుకొని బాగా పుదీనా అనేది కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
సరిపడా సాల్ట్ వేసుకో.
అది కూడా మిక్సీకి పట్టేసుకోవాలి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీకి పట్టేసుకోవాలి. తాలింపు వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని తాలింపు వేసేసుకోవాలి. ఇప్పుడు చింతపండు చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి తాలింపు అనేది. ఇంతే అండి, చింతపండు చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.